Hi, welcome back to my channel. This is Sasi Varma. So ఏంటంటే ఈరోజు అయితే భీమవరం బయలుదేరుతున్నాను అనమాట. కొంచెం షాపింగ్ అయితే ఉంటే పూర్ణ మార్కెట్కి అయితే వెళ్తున్నాను. ఇదిగోండి, దారిలో చూస్తే అసలు రోడ్డు అయితే ఖాళీ లేదనమాట వైజాగ్లో. అసలు లక్కీ షాపింగ్ మాల్, ఈ మాల్స్ అన్నీ ఉన్నాయి కదా, మెయిన్గా ఇక్కడైతే అస్సలు ఖాళీ లేదు. ఫుల్ పోలీసులు, ట్రాఫిక్ జామ్ అయిపోయి చాలా రష్గా ఉందన్నమాట. నేనైతే పూర్ణ మార్కెట్కి వెళ్తున్నాను. ఇదిగో నేను వెళ్ళాల్సిన షాప్ అయితే నాకు దొరికింది. ఇంతవరకు వెతుక్కుని అయితే వచ్చాను, కానీ అక్కడ ఏం బాగాలేదన్నమాట. ఇంకా వేరే షాప్కి వెళ్ళి చిన్న హెయిర్కి సంబంధించిన ఒక ప్రోడక్ట్ కొనుక్కొని ఇంకా వెళ్ళిపోతున్నాను. బస్సు కూడా టైం అయిపోతుంది. నేను వచ్చే ముందు నా ట్రాలీ వచ్చేసి క్లాక్ రూమ్లో పెట్టాను అనమాట. ఇంకా అది తీసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాను. బస్సు కూడా టైం అయిపోయింది. నేను వచ్చినప్పుడు ఏం తినకుండా వచ్చేసాను అనమాట. అందుకని ఇంకా చికెన్ పాప్కార్న్ అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నాను బస్సులో తిందామనేసి. ప్రతి డ్రైవరు బస్ స్టార్ట్ చేసే ముందు వీళ్ళ దగ్గరకు వచ్చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసుకొని బస్ అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇంకా నేనైతే బస్సు ఎక్కేసాను. ఒక 30 మినిట్స్ అయితే లేట్గా వచ్చింది బస్సు. ఇంకా పడుకుని పోవడమే. మార్నింగ్ వచ్చేసి ఇంకా తినేసి పడుకుని పోవడమే. మార్నింగ్ మళ్ళీ 3:30 4 o'clockకి దిగుతానమాట. అప్పుడు తాతయ్య వస్తారు. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంకా ఫ్రంట్కి అయితే వచ్చాను అనమాట. మా ఊరైతే వచ్చేసింది దగ్గరికి, అందుకని ఫ్రంట్కి వచ్చాను డ్రైవర్కి చెప్పడానికి ఇక్కడ ఆపము అనేసి. తాతయ్య వచ్చేసి 15 మినిట్స్ అయిందంట వచ్చి, ఇలా వెయిట్ చేస్తున్నారు నా కోసం. మార్నింగ్ 4:30 అయ్యి ఉంటుంది నాకు తెలిసి టైము ఈ టైంకి. ఇంకా చాలా చలిగా ఉంది. ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికైతే వచ్చేసాను అనమాట. మమ్మీ అమ్మమ్మ ఇంకా పడుకొనే ఉన్నారు, అందుకని ఇంకా నేను కాసేపు పడుకొని ఇంకా తర్వాత అయితే లెగిసి వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఇదిగోండి లెగిసాను 7 o'clockకి. లెగిసిన వెంటనే ఇంకా చలి చాలా ఉందనేసి ఇంకా పొయ్యి దగ్గర కూర్చుని పోయాను, కొంచెం వెచ్చగా ఉంటుంది అనేసి. తాతయ్య అయితే ఆ నీళ్ళు స్నానం చేస్తారు. ఇప్పుడు అమ్మమ్మ కోసం అయితే మరగబెడుతున్నాను. నా కష్టాలు చూడండి. ఇంకా తెలిసిందేగా, మమ్మీకి అయితే మొక్కలు పిచ్చి చాలా ఎక్కువ. అందుకనేసి నిన్న చామంతి మొక్కలు అయితే వచ్చాయంట వీధిలోకి. సో ఇంకా తీసుకుందంట, పండగ కదా అందరూ వస్తారు, చామంతి మొక్కలు అయితే బాగుంటాయనేసి తీసుకుందంట. ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అవుతున్నాను అనమాట. ఫ్రెష్ అయ్యి నెక్స్ట్ ఇంట్లో మమ్మీకి పనంతా అయిపోతే ఇంకా మళ్ళీ ఒకసారి పండగ షాపింగ్ అంటే బట్టలు ఆల్రెడీ షాపింగ్ చేస్తాము, కొంచెం జ్యువెలరీ అన్నీ చూద్దాము అనేసి వెళ్దాం అనుకుంటున్నాము. అంటే కొంచెం స్టిక్కర్స్ అదే ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి కదా, అలాంటివి కొనుక్కోవడానికి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తూ ఉండండి. చూడండి గైస్, ఫైనల్గా నేను మంట అయితే వెలిగించాను. ఏదో కష్టపడి ఆకులు పెట్టి వెలిగించాను, ఫైనల్గా సాధించాను. మళ్ళీ ఇది ఆగిపోకుండా కాపాడుకోవాలన్నమాట.
ఇవన్నీ మనకు అలవాటు లేని పనులు గైస్, మనకి ఇలాంటివి సెట్ కావు అసలు. ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చాను, ఇంకా రెడీ అవ్వాలి. ఇంకా ఫ్రెష్ అయిపోయి మమ్మీ అయితే హౌస్ కూడా క్లీన్ చేసేసింది నేను ఫ్రెష్ అయ్యేలోపు. ఇంకా నేనైతే ఫుల్ రెస్ట్ తీసుకుంటున్నాను, ఎందుకంటే నైట్ బస్సులో అస్సలు నిద్ర లేదు, జర్నీ కదా అసలు నిద్ర లేదనమాట. అందుకనే రెస్ట్ తీసుకుంటున్నాను. కాసేపు చాలా నిద్ర వచ్చేస్తుంది, పడుకొని కాసేపు తర్వాత లెగిసి తినేసి బయటకు వెళ్దామని అనుకుంటున్నాను. వెళ్తానో లేదో కూడా కన్ఫర్మ్ లేదు, ఇంకా చూడాలి. ఇంకా ఫ్రెష్ అయ్యి నేనైతే రెస్ట్ తీసుకుంటున్నాను. నేను ఫ్రెష్ అయ్యేలోపు మమ్మీ అయితే హౌస్ అంతా క్లీన్ చేసేసింది. ఇంకా నాకైతే నైట్ అస్సలు నిద్ర లేదు, బస్ జర్నీ కదా, సో చాలా టైర్డ్గా ఉంది అండ్ నిద్ర అయితే చాలా వస్తుందన్నమాట. అందుకని ఇంక పడుకుందాం అనుకుంటున్నాను. పడుకొని లెగిసి తర్వాత లంచ్ చేసేసి బయటకు వెళ్దాం అనుకుంటున్నాము చిన్న షాపింగ్కి. ఇంకా కన్ఫర్మ్ లేదు షాపింగ్కి వెళ్తామో లేదో, అది చూద్దాం వెళ్తానో లేదో. వెళ్తే కనుక వీడియో అయితే తీస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇంకా ఇప్పుడైతే షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. టైం వచ్చేసి 2 అయ్యింది. ఇప్పుడు వెళ్ళి ఏ టైంకి వస్తామో తెలీదు. చిన్న చిన్న ఐటమ్స్ కొనాల్సినవి చాలా ఉన్నాయి. ఏమేమి కొంటామో అన్నీ ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తాను. మేడ పైన టైలర్ షాప్ అనమాట. నేను అన్ని డ్రెస్సెస్ ఆన్లైన్లో ఆర్డర్ చేశాను అనమాట. అవి వచ్చేసి ఆల్ట్రేషన్కి ఇవ్వాలి, మళ్ళీ ఎల్లుండి కల్లా తీసేసుకోవాలన్నమాట. ఎల్లుండి భోగి పండగ కదా, అప్పటికల్లా తీసేసుకోవాలి. సో రేపు ఈవినింగ్ కల్లా డ్రెస్సెస్ అయితే ఇచ్చేయమని చెప్పాలన్నమాట. సో జస్ట్ ఇప్పుడే అయితే ఇంటికి వచ్చామన్నమాట. ఇప్పుడు ఏమేమి షాపింగ్ చేశానో చూపిస్తాను. ఫ్యాన్సీ షాప్లో ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ మల్టీ కలర్. మమ్మీకి నాకు సేమ్ తీసుకున్నాం, అంటే అక్కకి నాకు ఇద్దరికి యూజ్ అవుతాయనేసి తీసుకున్నాం బ్యాంగిల్స్. ఇది ఒకటి వచ్చేసి జ్యువెలరీ సెట్ ఒకటి తీసుకున్నాం. అమ్మమ్మకి స్టిక్కర్ ప్యాకెట్స్, నాకు sticker packets and black rubber bands and Lakme compact ఒకటి అండ్ టిక్ టాక్స్, మస్కరా. అంటే లేడీస్కి తెలుసు కదా ఇవన్నీ ఉపయోగపడేవి. అమ్మమ్మకి మమ్మీకి హెన్నా అండ్ కలర్ అనమాట. అమ్మమ్మకి బ్యాంగిల్స్ అండ్ మమ్మీకి కూడా సేమ్ బ్యాంగిల్స్ సేమ్ తీసుకున్నా డైలీ యూస్కి. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ చైన్స్ అనమాట. ఇవి 2 తీసుకున్నాము నాకు అక్కకి. ఆ టిక్ టాక్స్లో స్మాల్వి చిన్నవి తీసుకున్నాము. And black rubber bands. And నా షాంపూ కండిషనర్ వచ్చేసి నేను మర్చిపోయి వచ్చేసాను, అందుకని ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నన్ని రోజులు యూస్ చేసుకోవడానికి చిన్న కండిషనర్ అండ్ షాంపూ తీసుకున్నాను.
And 2 nail polishes and నాకు ఇష్టమైన చాక్లెట్స్. అంతే. ఇప్పుడు మేమైతే షాపింగ్ చేసింది ఇంతసేపు ఇదేనండి. అండ్ టైలర్ కోసం వెళ్ళాం కదా, అక్కడ కొంచెం టైం పట్టేసింది. అందుకనే ఇంకా మేము వెళ్ళి అయితే 3 hours 4 hours అయిపోయింది. 2కి వెళ్ళాము. ఇప్పుడు టైం వచ్చేసి 5:50 అయ్యింది, ఆల్మోస్ట్ 6. 4 hours అయితే అవుతుంది కరెక్ట్గా. ఇంటికి వచ్చేసాము. నెక్స్ట్ ఇప్పుడు అక్క అయితే బయలుదేరిపోయింది హాస్టల్ దగ్గర, నైట్ కల్లా వచ్చేస్తుంది అనమాట. వీలైతే అక్క వచ్చినంత వరకు వీడియో అయితే తీయడానికి ట్రై చేస్తాను, లేదంటే ఇక్కడితో ఎండ్ చేస్తాను. మ్యాక్సిమం వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. So hope you all like the video. ఇక్కడ నుంచి అయితే మన సంక్రాంతి సంబరాలు అయితే మొదలైపోయాయి. అది కూడా మా పశ్చిమ గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు అంటే ఇంకా ఫుల్ ధూమ్ధామ్ ఉంటుంది అనమాట. మొత్తం హడావిడి హడావిడి అంతా ఇటు సైడే ఉంటుంది. మీరు మ్యాక్సిమం నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైనా రావడానికి ట్రై చేయండి చూడాలనుకున్న వాళ్ళు. వీలైతే నేను రా వీడియోస్ పెడతాను, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. అంటే నా ప్రాబ్లం ఏంటంటే రా వీడియోస్ పెడితే కొంతమంది తెలుసు కదా, పర్సనల్ విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాము, అలాంటివి కొంచెం పబ్లిక్లో పెట్టడం ఎందుకులే, మా వరకు అయితే పర్లేదు, ఫ్యామిలీ అందరూ కంఫర్ట్ ఉండరు కదా, అందుకనేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను మ్యాక్సిమం ఎక్కువగా. Please like, share and subscribe, and don't forget to press the bell icon for more updates.